హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులపై మరో బాడ్ న్యూస్ అయితే వచ్చింది. ఈ నెల లేనట్లే అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏమిటి అంటే, పేద ప్రజలకు నిత్యావసర వస్తువులను చౌక ధరలకు అందించేందుకు ప్రభుత్వాలు రేషన్ దుకాణాలను ఏర్పాటు చేసే రేషన్ షాపుల ద్వారా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ప్రతి నెల నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తారు. అయితే ఈ నెల నుంచి అయితే కనుక బియ్యం, పంచదార, గోధుమ పిండి, రాగులు, వంట నూనె కూడా వంటి ప్రత్యామ్నాయ వస్తువులు అయితే సరఫరా చేస్తామని చెప్పారు ఏపీ ప్రభుత్వం తరపు నుంచి. ఏపీ ప్రభుత్వం కూడా రేషన్ దుకాణాల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ చేస్తుంది. వైసీపీ హయాంలో ఎండియూ వాహనాల ద్వారా రేషన్ సరఫరా చేయగా ఇప్పుడు డీలర్ల ద్వారా దుకాణాల వద్దే సరుకులు పంపిణీ చేస్తున్నారు. అయితే గత గత కొన్ని రోజులుగా ఏపీలోని రేషన్ కార్డుదారులు కందిపప్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారైనా అందుతుందంటే లేదనే చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రేషన్ దుకాణాల్లో సెప్టెంబర్ నెలలో కూడా కందిపప్పు అందడం లేదు. బియ్యం, పంచదార తప్ప కందిపప్పు అడగవద్దనే పరిస్థితి ఉంది. అయితే గత ప్రభుత్వ హయాంలోనే రేషన్ దుకాణాలకు కందిపప్పు సరఫరా ఆగిపోయింది. అయితే ఎన్డీఏ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు నెలల పాటు కందిపప్పును కొద్ది మొత్తంలో సరఫరా చేశారు. ప్రస్తుతం మాత్రం కందిపప్పు సరఫరా పూర్తిగా నిలిచిపోయిందని చెప్తున్నారు. దీంతో రేషన్ కార్డుదారులు ఎప్పుడు కందిపప్పు సరఫరా చేస్తారా అని ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏపీ పౌర సరఫరాల సంస్థ కార్యాలయం నుంచి జిల్లాలకు కందిపప్పు కేటాయింపులు అయితే జరగడం లేదు. దీంతో రేషన్ డీలర్లు బియ్యానికి మాత్రమే డీడీలు కడుతున్నారు. దీంతో రేషన్ దుకాణాల్లో కందిపప్పు లభ్యం కావడం లేదు. మరోవైపు బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు ధర రకాన్ని అనుసరించి నూట ఇరవై రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు ఉంది. అయితే పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం కిలో కందిపప్పును రేషన్ షాపుల ద్వారా గతంలో అరవై ఏడు రూపాయలకి గతంలో అందించేది. దీంతో రేషన్ షాపుల ద్వారా ప్రభుత్వం కందిపప్పును అందిస్తున్న ధరకు రెట్టింపు పెడితే గానీ బహిరంగ మార్కెట్లో కందిపప్పు కొనలేకపోతున్నామని రేషన్ కార్డుదారులు వాపోతున్నారు. ప్రభుత్వం ఇకనైనా రేషన్ షాపులకు కందిపప్పును కేటాయించి ప్రజలకు రాయితీ మీద అందించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సో ఈ నెలలో అయితే కనుక మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే చెప్పడం జరిగింది, పదిహేను రోజులు కాదు నెల అంతా పంపిణీ చేస్తాం. అదేవిధంగా నూనె, గోధుమ పిండి, రాగి పిండి ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రాగా ఇంకో మూడు సరుకులు కూడా ఇస్తామన్నారు. అయితే ఈ నెలే కందిపప్పు కూడా ఇవ్వడం జరగలేదు. ఇక వచ్చే నెల నుంచి అయినా పూర్తి స్థాయి సరుకులు ఇస్తారా లేదా అనేది అయితే చూడాల్సి ఉంది.